ఇంతమంది యూత్ అసలు బుచ్చిరెడ్డిపాలెంలో ఇంత అవేర్నెస్ ఉందని ఎక్స్పెక్ట్ చేయలేదు నేను. ఒక్క పిలుపుతో ఇంతమంది ఒక్కసారిగా ఒక వేదిక రావడం చాలా మంచి శుభపరిణామం. ముఖ్యంగా ఈ హెల్త్ రన్ సంబంధించి ముఖ్య ఉద్దేశం వచ్చి యువత ఇప్పుడు తప్పుదోవ పడుతుంది, దాన్ని వార్నింగ్ లాగా చేసుకోవాలి. ఈ బెట్టింగ్ యాప్స్, గాంజా, గుట్కా, సిగరెట్స్, మందు ఇలాంటి చెడు అలవాట్లకి యువత అలవాటు పడకుండా ఉండేదానికి ఈ కార్యక్రమాన్ని మంచి ఉద్దేశంతో ఆర్గనైజ్ చేశారు. ముఖ్యంగా ఇప్పుడు యువత ఏంటంటే తాత్కాలిక సుఖాల కోసం ఏదో అన్నట్టుగా కాకుండా మీ కెరీర్ మీద దృష్టి పెట్టుకొని మంచి చదువు, విజ్ఞానం, మంచి అలవాట్లు, వ్యాయామం ఇలాంటి వాటిని అలవర్చుకోవాలి. టైం ఉన్నప్పుడు లైబ్రరీలు, యూట్యూబ్లో వెతికి మంచి మంచి సినిమాలు, సాంగ్స్ అవి కాదు మీరు చూడాల్సింది, మంచి నాలెడ్జ్ వచ్చే వాటిని మాత్రం చూసుకోవాలి మీరు. అవి చూసుకుంటే మీ నాలెడ్జ్ పెంచుకొని మీ భవిష్యత్తుకి మంచి పునాదులు వేసుకోవాలి. రకరకాల ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. మీరు కూడా మీరు కూడా ఒక గవర్నమెంట్ ఎంప్లాయ్ అవ్వచ్చు, ఒక మంచి బిజినెస్ మ్యాన్ కావచ్చు, మంచి పొలిటీషియన్ కావచ్చు. రకరకాలుగా ఉన్న మీకు ఇష్టమైన రంగంలో అభివృద్ధి చేసడానికి నిరంతరం సాధన చేస్తూ ముందుకు సాగాలని తెలియపరుస్తున్నాను. చెడు అలవాట్లు ఐదు నిమిషాలు ఉంటుంది ఆ సుఖం. తర్వాత దాని తర్వాత మీరు చెడిపోతే మీ కుటుంబ సభ్యులు ఎంత బాధపడతారో ఒకసారి అర్థం చేసుకోండి. మీ కుటుంబ సభ్యులు మీ మీద ఎన్నో ఆశలు పెట్టుకుని ఉంటారు. ఆశల్ని వమ్ము చేయకుండా, ముఖ్యంగా ఒక బెట్టింగ్ యాప్లో లాస్ అయితే ఆ డబ్బు మళ్ళీ ఎట్ట సంపాదించాలని చెప్పి తప్పుదోవ పడతారు. ఒక ఫస్ట్ చిన్న క్రైమ్ చేస్తారు. ఆ చరిత్రలో పోలీస్ డిపార్ట్మెంట్ మీరు క్రైమ్గా
మెడికవర్ హాస్పిటల్స్ నెల్లూరు మిమ్మల్ని తిరిగి సాధారణ స్థితికి తీసుకురావడమే మా ధ్యేయం. అన్ని సదుపాయాలతో కూడిన ప్రత్యేకమైన రీహాబిలిటేషన్ వార్డ్, అందుబాటులో సేవలు ortho and neuro rehab, cardiac and pulmonary rehab, post operative rehab, post transplant rehab, sports injuries and trauma rehab, geriatric and paediatric rehab, cancer and palliative rehab. Medicover Hospitals, Chintareddypalem cross roads, Nellore. Contact zero four zero six eight double three double four double five.
Hi Nellore, please subscribe to N three T V.